తెలిసి ఆ సరుకులో ఈ పొడి ఏమన్నా పెట్టి పంపించారేమో, వీళ్ళకి ఏం సంబంధం ఉంటుంది, ఎందుకంటే వీళ్ళేం దగ్గరుండి లోడ్ చేసుకోరు కదా అని అనుకున్నాను నేను.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఎప్పుడైతే రెండు రోజులు ముందే మీటింగ్ అయ్యారు, రెండు రోజుల ముందే డాక్యుమెంట్లన్నీ బస్సులో సర్దారు, ఏది మదర్ బోర్డుతో సహా కంప్యూటర్, అంటే నాకు అప్పుడు డౌట్ వచ్చింది, వారిని వీళ్ళైతే ఇప్పటికైతే డౌట్ వచ్చింది నాకు, వందకి డెబ్బై ఎనభై శాతం వాళ్ళకి తెలిసినే జరిగింది అనుకుంటున్నాను.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అలర్ట్ అయిపోయారు ముందే. హ్మ్. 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 తెలుసు. హ్మ్.
వాళ్ళకి రాజకీయ అన్న ఉంటుంది అంటే రాజకీయ పార్టీలతో లింక్స్ పెట్టుకుంటారు ఖచ్చితంగా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఏరియాకి రాజకీయ నాయకుడు వస్తే సార్ అంటే వెళ్తే కావలిచ్చుకున్నప్పుడు ఇప్పుడు సెల్ఫీలు ఫోటోలు అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆ రాజకీయ నాయకుడికి డ్రగ్గులో సంబంధం ఉంటుందని నేను అనుకోను.
అదే. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పక్కన కోలాకృష్ణమోహన్ ఫోటో దిగాడు కాబట్టి కోలాకృష్ణమోహన్ లాటరీ కుంభకోణం చంద్రబాబు చేశాడంటే ఎట్లా ఉంటుంది?
అదేలే. హ్మ్.
పరిచయాలు ఉంటాయి అంతే.
హ్మ్. హ్మ్. కానీ అన్ని వేల కిలోలు రావడం అంటే నిజంగా ఏదో వేరే వీళ్ళు అడుగు వీళ్ళు అంటున్నది ఆహ్, ఆక్వాకి సంబంధించిన మెటీరియల్ ఏదో మేము ఆర్డర్ పెట్టాం. ఇది మాకు తెలియదనేది. అందులో మధ్యలో మహా అయితే ఒక పది కేజీలు, ఇరవై కేజీలు, ఒక వంద కేజీలు అంటే అనుకోవచ్చు గానీ రెండు వేల ఐదు వందల కిలోలు ఎంతోనంట కదా మొత్తం. అంతలాగా ఎలా వచ్చేస్తది వీళ్ళు ఆర్డర్ పెట్టకుండా?
అంటే బేసిక్గా ఇక్కడ ఒక ఇది ఏం జరుగుతుందంటే షెల్టర్ జోన్స్ అంటాం.
హ్మ్. హ్మ్.
మామూలుగా జర్నలిస్టులు క్రైమ్ జర్నలిజం అలవాటు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ టెర్రరిస్టులకి, నక్సలైట్లకి, ఇలాంటి బ్యాచ్లకి షెల్టర్ జోన్.
హ్మ్. అవును.
ఇక్కడ కార్యకలాపాలు చేయరు.
హ్మ్.
మీరు చూడండి, ఇదివరకు తెలంగాణలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు సేఫ్టీ కోసం ఇక్కడికి విజయవాడ గిరిపురంలో ఎన్కౌంటర్ జరిగింది తెలుసా?
హ్మ్.
విజయవాడకి అసలు మావోయిస్ట్కి ఏంటి సంబంధం?
హ్మ్.
గిరిపురంలో ఎన్కౌంటర్ జరిగింది, మావోయిస్ట్ ఎన్కౌంటర్.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే వాళ్ళు ఇక్కడ మామూలు జనంలో కలిసిపోయి బతికేస్తారు.
హ్మ్.